అమ్మాయిలతో అనుచిత ప్రవర్తన కారణంగా మాదాపూర్ విమెన్ హాస్టల్ వార్డెన్ తన్నులు తిన్నారు. సత్యప్రకాష్ అనే వ్యక్తి Madhapur NPP executive women's hostel నడుపుతున్నారు. హాస్టల్లో ఉంటున్న ఆడపిల్లలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడనే ఆరోపణలతో తల్లిదండ్రులు చావబాదారు. ఫుల్లుగా దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. దీంతో హాస్టల్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
కొట్టి నీ తప్పు చేయండి ఎందుకు కొడతారా అండి? తప్పు చేసి మాట్లాడండి అని చెప్తే ఈ ఆడపిల్లలు ఎవరైనా ఊరుకోరు సార్. లోపలికి వెళ్తున్నారు అంటే ఉమెన్స్ హాస్టల్ అని చెప్పారు ఇక్కడ. సరే అంటే ఇంకా మేము వేరే ప్రాబ్లం మీద వచ్చాంలేండి, ఆ ప్రాబ్లం అని కాదు. వచ్చాక ఎందుకు గొడవ ఏమో అవుతుందని మేము దబదా లోపలికి వెళ్ళాం. వెళ్ళి ఎందుకమ్మా గొడవ ఎందుకు, కూర్చొని మాట్లాడొచ్చు కదా అంటే, లేదమ్మా మేము ఏం మాట్లాడదాం, మా పిల్ల జీవితం ఇక్కడ అట్లా చేసిండు వాడు, నెల రోజులు అవుతుంది జాయిన్ అయ్యి, ముగ్గురు అమ్మాయిలు ఉండే, ఏమైందో తెలియదు, ఇద్దరు అమ్మాయిలు అయితే వెళ్ళిపోయారంట. ఈ అమ్మాయిని ఇంకా వాడు లైంగికంగా వాడు రోజు వాడుకుంటున్నాడు అంటున్నారు. నిజమా అబద్ధమా అన్నది భగవంతుని తెలుసు, కానీ వాడైతే కరెక్ట్ కాదండి. ఆ అమ్మాయి మైనర్, మళ్ళీ మేజర్ కూడా కాదు. మేజర్ అయినా మైనర్ అయినా ఆడపిల్ల అండి. ఆడపిల్లని అలా చేయడం మాత్రం కరెక్ట్ కాదు.
వేరే పని గురించి వచ్చే వరకు చాయ్ తాగుదామంటే కూర్చుంటే ఈడ పెద్ద లొల్లి అయింది. ఆ ప్రకాష్ ఆ పిల్లకంట ముగ్గురు ఉండేవాళ్ళంట హాస్టల్లో, ఇద్దరు వెళ్ళిపోయారంట.
ఉమెన్ లేదు, అతనే ఉన్నాడు, అబ్బాయి ఉన్నాడంట. అతనేమంటున్నాడంటే అమ్మాయి జాయినింగ్ కాకపోతే ఎట్లా ఉంటదండి?
ఒక అమ్మాయి ఉంటే అమ్మాయికి రోజు వాడుకున్నారంట.
రిజిస్టర్ అవుతుంది కదా, మరి అమ్మాయి జాయినింగ్ కాలేదు, ఆయన మీద నేను చెయ్యాలనేది రాదు కదా.
వాడుకుంటే అమ్మాయి 2 రోజుల ముంగట వాళ్ళ అమ్మ నాయనకు చెప్పిందంట.
అయ్యప్ప సొసైటీ ఏదైతే మనకి NPP executive working women's hostel దగ్గర ఇష్యూ నడుస్తుంది. ఎవరో కొంతమంది వచ్చి ఆర్గనైజర్ అయితే ఎవరున్నారో హాస్టల్ నడిపే యాజమాన్యం మీద దాడి చేస్తున్నారు అని సత్యప్రకాష్ గారు కొడుతున్నారని ఒక కాల్ రావడంతో మన పెట్రోల్ గారు అక్కడ పోవడము, పోయిన వెంటనే నాకు కాల్ చేయడము, నేను అక్కడ కొంతమంది వచ్చి సత్యప్రకాష్ మీద దాడి జరుగుతుందని తెలుసుకుని మా స్టాఫ్ని ఎస్ఐని అక్కడ పంపడం జరిగింది. పంపించాక మనకి ప్రిలిమినరీగా తెలిసింది ఏంటంటే అక్కడ అమ్మాయి ఒక గత లాస్ట్ మంత్ 13వ తారీఖున ఒక అమ్మాయి వచ్చి అక్కడ నీట్ ఎగ్జామ్కి ఏదైతే చుట్టుపక్కల మంచి కాలేజీలు ఉన్నాయో దాంట్లో నీట్ ఎగ్జామ్ కోసం కోచింగ్ తీసుకుందామని వచ్చి హాస్టల్లో ఉన్నట్టు తెలిసింది. అప్పటి నుంచి ఆ యాజమాన్యం.